హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఇంకొక హర్రర్ కథతో మీ ముందుకు వచ్చానండి. ఆ స్టోరీ పేరు రాత్రి రాళ్లలో శబ్దం. మండుతున్న చలికాలం, రాత్రి 11 గంటలు. ఆ ఊరి పేరు దేవరకొండ. ఒక చిన్న పల్లెలో ఒక ఇల్లు మాత్రమే ఆ వెలుగులో కనిపించేది. ఆ ఇల్లులో ఒంటరిగా ఉండేది సత్యవతి. 45 ఏళ్ల వయసు తనకి. భర్త చనిపోయిన తర్వాత భయం పట్టుకున్న ఆమెకు ఆ ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. రాత్రి వేళల్లో ఆమెకు ఒక విచిత్రమైన శబ్దం వినిపించేది. రాళ్ళు గుద్దుకుంటున్నట్టు సౌండ్ వచ్చేవి. మొదట్లో గాలిగా అనుకున్నా, కానీ అది గాలికి వచ్చే శబ్దం కాదు. ఎవరో బయట రాళ్లను ఎత్తి నేల మీద కొడుతున్న శబ్దం తనకి స్పష్టంగా వినిపించేది. ఒకరోజు ఆ శబ్దం మరింత దారుణమయ్యింది. ఆ శబ్దం వచ్చి ఎలా ఉందంటే తనకు భయపుట్టించేంత ఇదిగా ఉంది. ఆమె బెడ్రూమ్ విండో పక్కనే నిలబడి ఉన్నట్టు అనిపించేది. సత్యవతి భయంతో గడ్డ కట్టిపోయింది. బయట ఎవరూ లేరు. పక్కింటి వాళ్ళు కూడా దూరంగా ఉంటారు. అర్ధరాత్రి ఎవరు వస్తారు అని అనుకుంది. కానీ శబ్దం మాత్రం ఆగలేదు. ఆవిడ బెడ్ పై నుండే కిటికీ కొద్దిగా తెరిచి చూసింది. కానీ ఎవరూ లేరు. అదే సమయం ఆమె కాళ్ల దగ్గర ఏదో చిన్న రాయి పడినట్టుగా గట్టిగా చప్పరించింది. భయంతో లైట్ వేసింది. నేలపై ఒక సింగిల్ రాయి, దానిపై ఎర్రటి లాంటి ఒక చిన్న చార కనబడింది. ఆమె రక్తమా అని కంగారు పడింది. రేపటి రోజు గ్రామంలో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఆమె మనసు మరింత వణికించాయి. అక్కడ రాత్రుళ్ళు రాళ్ల శబ్దం వస్తే అది మల్లేష్ ఆత్మ అని అనుకునేవారు. ఒకప్పుడు మల్లేష్ ఆ రాళ్లను అమ్ముకొని బతికేవాడు. ఆ ఒకరోజు రాత్రి అడవిలో రాళ్ల దొంగలే తనని చంపేశారు. ఇప్పటికీ తన రాళ్ల బస్తా వెతుక్కుంటూ తిరుగుతూనే ఉంటాడు. సత్యవతి హృదయం వణికిపోయింది. ఆమె చెప్పాలనుకున్న గ్రామంలో ఎవరు ఆ ఇంటికి రారు. అందరూ దాన్ని శాపగ్రస్త ఇల్లు అంటారు. అయినా ఆ రాత్రి వాన పడుతుంటే శబ్దం మళ్ళీ మొదలైంది. ఈసారి మరింత ఘోరంగా. కిటికీ అద్దం స్వల్పంగా కనిపించింది. ఉప్పొంగుతున్న భయంతో సత్యవతి గుండె దడదడమంటోంది. దేవుడా, నన్ను కాపాడు అని అంటుంది.
పూజా దీపం పట్టుకొని విండో వైపు వెళ్ళింది. కిటికీ ఓపెన్ చేస్తే ఎవ్వరూ కనిపించలేదు. కానీ నేలపై రాళ్లతో చేసిన ఒక చిన్న లైన్ చూడగానే ఆమె రక్తం గడ్డ కట్టుకుపోయింది. రాళ్లతో ఇలా రాశారు, "నా రాళ్ల బస్తా ఎక్కడా?" అని రాసింది. ఆమె కేక కూడా రాలేక తడుముకుంటూ వెనక్కి వెళ్ళింది. అప్పుడే వెనకాల నుంచి ఒక కఠిన శబ్దం వినిపించింది. దిగులుతో తల తిప్పి చూసింది. ఒక పొడవాటి నీడ లోపలికి వచ్చేసింది. ఎత్తైన, వంకరగా వంగిన శరీరం, చేతుల్లో రాళ్ల చేతబడి, కాళ్ళు మాత్రం నీలి వెలుగులా మెరుస్తున్నాయి. అది నెమ్మదిగా చెప్పింది, "నా బస్తా ఇక్కడే దాచారు" అని చెబుతూ రాళ్లను నేలపై పడేసింది. అప్పుడే ఆ రాళ్ళు ఆటోమేటిక్గా ఎగిరి ఆమె వైపు రావడం మొదలైంది. సత్యవతి సెలవు తీసుకోవడానికి పవిత్ర జపం మొదలుపెట్టింది. అయితే ఆమె నోటి దగ్గరే శబ్దం ఆగిపోయింది. పెద్ద రాయి ఒక్కసారిగా ఆమె ముందుకు వస్తూ ఢామ్ అని పడిపోయింది. సత్యవతి కళ్ళు మూసేసి కేక వేసింది. కానీ ఏమీ కాలేదు. ఆమె కళ్ళు తెరిచి చూస్తే రాళ్ళు అన్నీ నేల మీదే. ఆ నీడ మాత్రం కనిపించలేదు. ఆమె చేతులు గబగబలాడుతూ దీపం తీసుకొని బయటకు వచ్చింది. మంచులో అద్దంలా చల్లగా కనిపించింది ఒక దారి. రాళ్లతో సూటిగా వేసిన ఒక లైన్. ఆ లైన్ చివర పాత బస్తా, జారిపోయిన పురాతన రాళ్లతో నిండిన ఒక చిన్న బస్తా. సత్యవతి దానిని ఎత్తుకొని గుడిసె ముందు పెట్టింది. అప్పుడే గాలి ఒక్కసారిగా గట్టిగా వీచింది. చీకటిలో ఒక నీడ నిలబడింది. ఇప్పుడొకటి కాదు, స్పష్టంగా కనిపించింది. మల్లేశం ఆత్మ నెమ్మదిగా నవ్వింది. ధన్యవాదములు అని చెప్పి మాయమైపోయింది. ఆ రోజు తర్వాత ఆ ఇంటి దగ్గర ఒక రాయి శబ్దం కూడా వినిపించలేదు. కానీ గ్రామస్తులు చెబుతారు, ఆ అర్ధరాత్రి ఇంట పక్కదారిలో నడిచేవారికి ఒక చల్లటి గాలి, ఒక చిన్న కృతజ్ఞత నవ్వు వినిపిస్తుందంట. Thank you for watching అండి. మీకు ఈ కథ నచ్చితే దయచేసి కామెంట్ చేయండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.